శ్రీ రామభద్రాయ నమః. రామభద్రో విజయతేతరాం. Ramabhadra kshetramలో గ్రహణ సమయంలో గ్రహణానికంటే ముందుగా గోమాతలను దర్శిస్తున్నాం. అందరూ కూడా శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి నామాన్ని జపించండి. 9:30 నుండి మొదలుకొని ఎంత శక్తి ఉంటే అంతసేపు. ఆ తదుపరి గ్రహణ శాంతి అనేటువంటిది కొన్ని రాశుల వారు అందరికీ తెలిసినటువంటిది చేసుకోగలరు. తర్వాత మన Ramabhadra kshetramలో గోమాతలకు చేయదలుచుకున్నటువంటి భక్తులు కూడా రామభద్ర చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేయగలరు. స్కానర్ ఉంటుంది, మనకు అకౌంట్ నెంబర్ ఉంటుంది. అదే విధానంగా పితృ సంబంధమైనటువంటిది పితృపక్షాలు కూడా ప్రారంభమవుతున్నాయి. ఈ పితృపక్షాలలో కూడా ఆ పితృదేవతల పేరు మీదుగా ప్రతి సంవత్సరం 15 రోజులు చేస్తాము. ఇక్కడ ఒక సంవత్సరానికి ఒక్కసారి మాత్రం తప్పకుండా గోవులకి మనము చేయండి అని అడుగుతాం. ఎందుచేతనంటే పితృదేవతలు చాలా ముఖ్యమైనటువంటి వారు. అలా విప్రోత్తమునికి, మీ యొక్క విప్రోత్తమునికి ఇవ్వడంతో సహా ఈ గోవులకు కూడా చేస్తే విశేష ఫలితం. ఒక గోవుకు చేస్తే ఒక 100 మందికి చేసినటువంటి ఫలితం. అలా చేయదలిచినటువంటి భక్తులు అలా గోమాత అనుగ్రహాన్ని కూడా పొందగలరు. వారి యొక్క పితృదేవతల పేర్లు మాకు పంపించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత గ్రహణ సమయంలో కొంతమంది కొన్ని నక్షత్రాల వారు కొన్ని ప్రత్యక్షంగా చేసుకోలేరు. వారు కూడా గోమాతకు చేసుకోవచ్చు. పంపించినప్పుడు ఎవరైతే ఆ గోమాతకు ద్రవ్యాన్ని వేయదలుచుకున్నారో ట్రస్ట్లో, తర్వాత స్కానర్ ద్వారా వేసిన తర్వాత మాకు వారి యొక్క పేర్లు గోత్రాలు పంపిస్తే మేము తప్పకుండా ఇక్కడ చదివి మీకు వీడియో రూపకంగా పంపించడం జరుగుతుంది. 10, 11, 12 వేద సభలు ఉన్నాయి. మనకు తెలంగాణ వేద విద్వత్ సభ లింగన్నపేట రాధాకృష్ణ శర్మ గారు వారు నిర్వహించుకుంటున్నారు. ఎవరు ఇలాంటి ధార్మిక కార్యక్రమం చేసుకున్నా కూడా మనం Ramabhadra kshetram నుండి వసతి, తర్వాత ప్రసాదం అనేటువంటిది ఏర్పాటు చేయడం జరుగుతుంది. 3 రోజులు క్రమాపాట్లు, ఘనాపాట్లు, తర్వాత చాలా నిష్ఠాగరిష్ఠులు కాశీ నుండి అక్కడి నుండి ఇక్కడ నుండి రావడం జరుగుతుంది. వారిని కూడా దర్శించుకొని రామభద్ర స్వామి వారి యొక్క 3 రోజులు తప్పకుండా రండి. బుధ, గురు, శుక్ర 10, 11, 12 తప్పకుండా వచ్చి ఆ వేద పురుషుల యొక్క అనుగ్రహాన్ని కూడా పొందండి. ఈ Ramabhadra kshetramకి వస్తే రాముడి దర్శనము, గోమాత దర్శనము, రోజు కనీసం 250 పైగా ఉంటారు. అలాంటి 3 రోజులు వస్తే 1000 మంది దర్శనం అవుతుందన్నట్టు అలా 3 రోజులు కూడా స్వాగతం పలుకుతున్నాము. ఆ గోమాత అనుగ్రహం, రామభద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం పొందగలరని కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.